జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో ఉగ్రవాదులు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల ఘటనలో అమరుడైన వీర జవాన్ సనపల జగదీశ్వరరావు అంతిమ యాత్ర శోకసంద్రం మధ్య సాగింది. 2 రోజుల క్రితం ఉగ్రదాడులలో హవాల్దార్ జగదీశ్వరరావు మరణ సమాచారం శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం వల్లభరాయుడుపేటలోని వారి కుటుంబ సభ్యులలో తీవ్ర విషాదాన్ని నింపింది. మృతి చెందిన సమాచారం ఆ కుటుంబంలోనే కాదు, గ్రామమంతా విషాదం నెలకొంది. జగదీశ్వరరావు పార్థివ దేహం స్వగ్రామానికి తీసుకురావడంతో కడచూపు చూసేందుకు అందరూ ఎగబడ్డారు. జమ్మూ నుంచి ఢిల్లీ, అక్కడి నుంచి విశాఖ విమానం ద్వారా తీసుకువచ్చిన మృతదేహాన్ని రోడ్డు మార్గాన స్వగ్రామం తీసుకువస్తున్నారని తెలిసి టెక్కలి గ్రామానికి ఆ గ్రామస్తులతో పాటు కొందరు ఆర్మీ జవాన్లు చేరుకున్నారు. అక్కడ నుంచి ర్యాలీగా స్వగ్రామానికి తీసుకువెళ్లారు. దారి పొడవునా జగదీశ్వరరావు అమర్ రహే అంటూ జాతీయ జెండాను ఎగురవేస్తూ గ్రామానికి తీసుకువెళ్లి కుటుంబానికి అండగా నిలిచారు. ఆయన భార్య సమతతో పాటు 8 ఏళ్ల 6 ఏళ్ల కుమార్తెలు మోక్షప్రియ, దక్షితలను చూసి మరింత కన్నీరయ్యారు. వారితో పాటు ఆయన తల్లిదండ్రులు మల్లేశ్వరరావు, నారాయణమ్మ కుటుంబ సభ్యులను ఓదార్చడం కష్టతరమైంది. ఉగ్రవాదులను అంతమొందించే క్రమంలో తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయిన జగదీశ్వరరావు అమరుడంటూ ఆర్మీ జవాన్లు, రిటైర్డ్ ఉద్యోగులంతా అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఊరు ఊరంతా అంతిమయాత్రలో పాల్గొన్నారు. 3 రౌండ్లు గాలిలో కాల్పులు అంతిమ వీడ్కోలు పలికారు. దేశ రక్షకుడుగా జగదీశ్వరరావు సేవలందించిన మృతుడు భార్య సమత నందిగాం మండలం దిమిలాడ సచివాలయంలో మహిళా పోలీస్గా విధులు నిర్వహిస్తుంది. ఆమె టెక్కలిలో ఉంటూ పిల్లలను చదివిస్తుండగా ఈ దారుణం చోటు చేసుకుంది. జగదీశ్వరరావు సోదరుడు విఘ్నేశ్వరరావు కూడా ఆర్మీ ఉద్యోగి కావడం గమనార్హం.
బాబు మేడం గారు ఎంఆర్ఓ గారు దండ ఒకటి ఫోటో తీయండి. అదే అదే మీరు వేసేయండి, మీరు అయిన తర్వాత మేడం గారు వేస్తారు. అలా ముందు జరిపి, అలా ముందు జరిపి. బాబు మేడం గారు ఎంఆర్ఓ గారు దండ ఒకటి ఫోటో తీయండి. అదే అదే మీరు వేసేయండి, మీరు వేసేయండి. మీరు అయిన తర్వాత మేడం గారు వేస్తారు.
ఈ దాంట్లో అన్నయ్య అన్నయ్య చనిపోయినాడు. అన్నయ్య ఎక్కడ ఉన్నాడు?
ముందు జరిపి, అలా ముందు జరిపి. అలాగ అలాగ. ఈ ఎత్తు కూడా తీసేయండి, ఈ ఎత్తు కూడా మాట చేసేయండి.
వేస్తామన్నా.
బాబు.
Samman guard success. Up.
1, 2, 3, 4, 5, 6.
Up.
1, 2, 3, 4, 5, 6.
Up. Samman guard salami chest. Samman guard kande chest. Guard standing loading position.
బాబు, పక్కకి వెళ్ళిపోయింది కొంచెం.
పదరా బాబు అటు. ఈ ఫోన్ మంతది పదరా అటు. ఈ ఫోన్ మంతది. లేచిపోతారు, లేచిపోతారు, లేకొద్దని దెబ్బకి వెళ్ళిపోతారు, లవ్లో ఉండరు.
Ready up. Fire.
ఖాళీ ఖాళీ ఖాళీ.